హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూస్తాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అండ్ మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ అనేది మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుంది, సో ఇదంతా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉండండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీ పర్సన్ గురించి మీకు ఒక క్లారిటీ కావాలి, ఆ రిలేషన్లో ఉండాలా వద్దా మీకేమీ అర్థం కావడం లేదు, ఈ పర్సన్ అసలు మిమ్మల్ని లవ్ చేస్తున్నారా లేదా, మీరు వైపున హస్బెండ్ సపరేషన్లో ఉన్నారు, దూరంలో ఉన్నారు అంటే మళ్ళీ మీరు కలుస్తారా లేదా, what ever maybe ఏదైనా సిచ్యువేషన్ ఉంది మీ లైఫ్లో అంటే మీకు ఒక క్లారిటీ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ పే రీడింగ్ ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ అనేది ఏమి ఉండదు, ఓకేనా? యూనివర్స్ చూసే మా వ్యూయర్స్ కోసం మీరు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు, వారికి ఈరోజు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Ten of Wands, Six of Pentacles, Seven of Swords, Knight of Wands, Page of Cups, Nine of Wands, Five of Wands, Queen of Pentacles, Four of Pentacles and Judgment, Ace of Pentacles. Okay, bottom of the deck వచ్చి ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్ అండి. మీరు ప్రజెంట్ ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ పర్సన్ విషయంలో మీకు ఎలాంటి క్లారిటీ రావడం లేదు. మీరు వైపైన హస్బెండ్ అండ్ లవర్స్ ఎవరైనా చూస్తూ ఉండొచ్చు, కానీ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి విషయంలో మీకు ఎలాంటి క్లారిటీ ఉండడం లేదు. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారా రారా, తన గురించి మీరు వెయిట్ చేయాలా లేదా, మీకు ఏమీ అర్థం కావడం లేదనమాట. కానీ తనని చాలా మిస్ అవుతున్నారు, చాలా సాడ్గా ఉన్నారనమాట. మీరు ప్రజెంట్ తనని చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తనతో మీకు రీయూనియన్ కావాలి అని తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట మీరు.
ఓకే అండి, నేను వీటికి ఇంకో డేట్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. టెన్ ఆఫ్ వ్యాన్స్కి clarify universe. Ten of wands ఎందుకు వచ్చింది? టవర్ అండి and two of cups. Wow, ten of wands. మీరు ప్రజెంట్ ఈ మెసేజెస్ ఎలా ఉన్నాయంటే చూడండి, మీరు ఒక పర్సన్తో విడిపోలేని బంధం అనేది మీరు ఏర్పరచుకున్నారు. ఆల్రెడీ ఈ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు అండ్ ఈ పర్సన్ని మర్చిపోలేక అండ్ తనతో ఏదో తెలియని బంధం అండ్ తెంచుకోలేని బంధం అని చెప్పొచ్చు అనమాట. ఓకే, తనతో అంత డీప్ కనెక్షన్లోకి మీరు వెళ్ళిపోయి ఉన్నారనమాట. కానీ ఆల్ ఆఫ్ సడన్ మీ ఇద్దరి మధ్యలో టవర్ ఏదో పడింది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి అదర్ పర్సన్ రావడం వలన అండ్ కొంతమందికి మనీ విషయంలో ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ప్రజెంట్ మీరు ఈ పర్సన్తో మీరు బంధాన్ని కంటిన్యూ చేస్తారా? ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారా? ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ కొంతమందికి ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉండొచ్చు. సో ఇదంతా చూపిస్తుంది అనమాట. కాబట్టి మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్ని మీరు కాల్ చేస్తున్నా, మెసేజ్ చేసినా తను రిప్లై ఇవ్వడం లేదు. కొంతమందికి ఈ పర్సన్ పూర్తిగా మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేయడము. సో ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ వైపు నుంచి ఎలాంటి రెస్పాండ్ అనేది లేదనమాట. మీరు చాలామంది బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, టవర్ మూమెంట్లో ఉన్నారనమాట అండ్ చాలా ఎమోషనల్ బ్యాగేజ్. ఇంకా తప్పనిసరి పరిస్థితిలో ఈ బ్యాగేజ్ అంతా ఎండ్ చేసుకోవాలి, ఈ బాధనంతా ఎండ్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఒక పర్సన్ పరంగానే చాలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీరు ఈ పర్సన్కి చాలా కనెక్టెడ్ అయి ఉన్నారనమాట. అండ్ కొంతమందికి ఆల్రెడీ మీరు ఆ రిలేషన్ నుంచి మీరు వెళ్ళిపోవడం కానీ, అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ వచ్చినా మీరు ఇంట్రెస్టెడ్గా లేరు అంటే కొంతమందికి అండి ఆ పర్సన్ డెఫినెట్లీ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావచ్చు. ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి clarify universe. Twin flame connection చూపిస్తుంది కాబట్టి ఇక్కడ అంత ఎమోషనల్గా ఉన్నారు మీరు. టీన్ ఫ్లేమ్ కనెక్షన్లో ఏంటంటే మీరు ఈ పర్సన్ని చాలా లవ్ ఇస్తారు, చాలా కేరింగ్ ఇస్తారు అండ్ ప్రతి ఒక్క ఎఫర్ట్స్ అనేది మీ వైపు నుంచే ఉంటుంది. బరువు బాధ్యతలు మొత్తం మీరే మోయడము అలా ఉంటుందన్నమాట. కానీ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని అంతగా పట్టించుకోరనమాట. చాలా కేర్లెస్గా ప్రవర్తిస్తూ ఉంటారు అండ్ ఇన్మేచ్యూర్తనం ఉంటుంది. సో ఇదంతా ఉంటుందన్నమాట. ఓకే, దానికి మీరు చాలా బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ విషయంలో ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నా అండ్ ఇంత రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నా ఈ పర్సన్ మిమ్మల్ని ఇంకా అర్థం చేసుకోవడం లేదు అని మీరు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి తనకి వేరే అదర్ మనీకి సంబంధించిన ఆఫర్స్ అనేది రావడం వల్ల కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి కూడా ఉంటారనమాట. ఓకే, అండ్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. అండ్ పేజ్ వచ్చింది ఇక్కడ. ఓకేనా, తనలో ఒక ఇన్మెచ్యూర్తనం ఉంటుంది. అండ్ ఇక్కడ టీన్ ఫ్లేమ్ కనెక్షన్. అండ్ ఇక్కడ పేజ్ ఏంటిది అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఎక్కువ రోజులు ఉండరండి, మధ్యలోనే ఎండ్ అయిపోతుంది అనమాట మీ రిలేషన్. ఓకే, తనకి ఇష్టం ఉన్నప్పుడు వస్తారు, తనకి ఇష్టం లేనప్పుడు వెళ్ళిపోతారనమాట. మిమ్మల్ని స్టక్లో పడేస్తారు ఈ పర్సన్. మీరు ముందుకు వెళ్ళలేక అండ్ అలాగే ఆ పర్సన్ గురించి వెయిట్ చేయలేక మీకు ఒక క్లారిటీ అనేది ఇవ్వరనమాట ఈ పర్సన్. ఓకే, తన లైఫ్లో మాత్రం తను ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్కి ఏదో మనీ బెనిఫిట్స్ రావడం వల్ల ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ ఈ పర్సన్ ప్రజెంట్ కొంతమందికి కెరియర్ పర్పస్గా చాలా బిజీగా కూడా ఉన్నారు, అందుకనే ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్లో డెఫినెట్లీ ఒక ప్లేయర్ ఎనర్జీ అనేది చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ కొంతమందికి తను ఏంటంటే మనీ పర్పస్గా కొంచెం బాధపడుతూ ఉండొచ్చండి. అంటే తనకి తన మీద చాలా ఈఎంఐస్ లాంటిది ఉండడము, అండ్ తన పెద్దవారు ఉంటారు కదా, తన లైఫ్లో ఉన్నవారు అన్ని అప్పులు చేసి పెడతా ఉండడము, అండ్ అదంతా ఈ పర్సన్ మీద రెస్పాన్సిబిలిటీస్ పడడం వలన అప్పు తీర్చడం లాంటిది. ఓకే, అదంతా ఉంటుందన్నమాట ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, సో దానికి కూడా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతూ ఉండొచ్చు. అండ్ మిమ్మల్ని కూడా చాలా కేర్ చేయకుండా దూరం పెడతా ఉండొచ్చు అనమాట తను. ఇక్కడ మనీకి సంబంధించి ఎక్కువ వస్తుందండి. ఈ పర్సన్ డెఫినెట్లీ మనీ లాస్లో ఉన్నారు. అండ్ తను కోరుకున్నంత మనీ తన లైఫ్లో లేకపోవడం కానీ, అండ్ చాలా లాస్ అవుతూ ఉండడము, తను ఎంత సంపాదించినా తనకు ఆ ప్రతిఫలం అనేది ఉండకపోవడం తన లైఫ్లో, ఇదంతా ఉంటుందన్నమాట. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి clarify universe. Candle wax reading అనేది అడుగుతున్నారు కదండి, డెఫినెట్లీ సండే రోజు అయితే చేస్తాను. ఓకేనా.
సండే సండే ఎనర్జీస్ కూడా చాలా కనెక్ట్ అవుతుంది. సండే రోజు చేస్తాను. ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్పాను కదా, ఈ పర్సన్ మనీ గురించి అండ్ తన లైఫ్లో ఒక రిచ్ పర్సన్ ఉన్నారు. మీరు కాకుండా తన లైఫ్లో money benefits and maybe person married person కూడా అయి ఉంటే తన సెక్యూరిటీస్ అని కోల్పోయిన వారు అవుతారనమాట. కాబట్టి మిమ్మల్ని మోసం చేయడం అండ్ వారికి ఈ పర్సన్ ఎఫర్ట్స్ పెట్టడం అయితే జరిగిందనమాట. అంటే తన లైఫ్లో మీరు లేకున్నా తనకు అంత ఫరక్ పడదు, కానీ తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఈ పర్సన్ లైఫ్లో లేకపోతే ఈ పర్సన్ ఉండలేరనమాట. సొసైటీలో పేరు పోతుంది అండ్ తన సెక్యూరిటీస్ అని కోల్పోతారు. మేబీ తన లైఫ్లో ఉన్న తన life partner male or female ఎవరైనా ఉండొచ్చు, కొంచెం రిచ్ పర్సన్ అండ్ కొంతమందికి హయ్యర్ పొజిషన్లో ఉండడం కానీ అలా ఉంటారనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే వారికి ఎక్కువగా ఈ పర్సన్ ఇంపార్టెంట్ ఇస్తూ ఉండొచ్చు అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు అనమాట ప్రజెంట్. ఓకే, సో ఇక్కడ తన లైఫ్లో తన life partner and third person గురించి మాత్రమే ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, నైట్ ఆఫ్ వ్యాండ్స్కి clarify universe. Knight of wands ఎందుకు వచ్చింది? Okay, one more card universe. మీరు ప్రజెంట్ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తా చాలా బాధపడతా ఉన్నారండి. కానీ మీ పర్సన్ వైపు నుంచి మీకు డెఫినెట్లీ కాంటాక్ట్ అనేది రాబోతుందండి. ఇక్కడ వ్యాండ్స్ కార్డ్ వచ్చింది కదా, బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ వచ్చింది. ఓకే, చాలా మటుకి మీ పర్సన్ వైపు నుంచి మీకు ఏదో విషయంగా కాంటాక్ట్ అయితే రాబోతుంది. అండ్ మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ గురించి మీరు ఎప్పుడు ఆలోచిస్తూ ఉండడము అండ్ నైట్ అంతా మీకు నిద్ర పట్టకపోవడము అండ్ ఒకవేళ నిద్రపోదాము అనుకున్న కల రూపంలో ఈ పర్సన్ రావడము అండ్ ఈ పర్సన్ మీరు కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీకు మీ పర్సన్కి మధ్యలో ఏదైతే జరిగాయో డిస్టర్బెన్స్, మేబీ థర్డ్ పర్సన్ కావచ్చు, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్, కొంతమంది మీరు అదర్ పర్సన్ మాటలు విని ఈ పర్సన్ని దూరం పెట్టుకొని ఉండొచ్చు. అవి పదే పదే మీరు గుర్తుకు తెచ్చుకొని చాలా బాధపడుతున్నారనమాట. అనవసరంగా వీరి మాటలు పట్టేసుకొని నేను నా పర్సన్ని దూరం చేసుకున్నాను అని మీరు కూడా చాలామంది బాధపడుతున్నారు. అండ్ అలాగే మీ పర్సన్ కూడా తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారంటే బయట నటిస్తున్నారు, కానీ పర్సన్కి నైట్ టైంలో అస్సలు నిద్ర పట్టదనమాట. మీ ఆలోచన ఉంటుంది కదా, అది పదే పదే పర్సన్కి గుర్తుకు రావడము అండ్ చాలా ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉంటారనమాట. అండ్ మిమ్మల్ని తను ఖచ్చితంగా మోసం చేశారు అండ్ ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకొని తను హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా లేరు, తను కూడా సేమ్ మీలాగే బాధపడతా ఉన్నారనమాట. కానీ బయట మాత్రం తన ఫ్యామిలీతో తను హ్యాపీగా ఉన్నట్టుగా నటించడం అనమాట. ఓకే, అది మెసేజ్. ఓకే, అండ్ ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ డెఫినెట్లీ మీ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. అండ్ కొంతమందికండి మిమ్మల్ని దూరం నుంచి ఎవరో ఒక పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉండడము, అండ్ మీ గురించి ఏంటంటే పగటి కలలు అంటారు కదా, ఊహాలోకంలో తేలుతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్లో ఏదో మీ మీద ఏదో ఫీలింగ్ ఉంది అని మీకు అనిపిస్తూ ఉండొచ్చు. మేబీ ఈ పర్సన్ ఇంకా మీకు ప్రపోజల్ ఇవ్వలేదు అంటే, సో అదంతా ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మీ గురించి తను ఊహించుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్తో ఉంటే ఎలా ఉంటుంది, ఈ పర్సన్ని ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది, ఈ పర్సన్ని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది, సో ఇదంతా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అండ్ మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారు అంటే మళ్ళీ ఈ పర్సన్తో కలిస్తే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఈ పర్సన్ ఇప్పటికైనా మారుతారా లేదా, సో ఇదంతా ఏదో ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ కొంతమందికి పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫైర్ యూనివర్స్, పేజ్ ఆఫ్ కప్స్కి క్లారిఫైర్. తన ప్రేమంతా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. నాకు తెలిసి ఈ పర్సన్ తన ప్రేమంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి. అండ్ ఈ పర్సన్ ఏంటంటే డివోర్స్ అయిన పర్సన్, లేదా మంచి సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న పర్సన్ అండ్ పొలిటికల్ లీడర్ అలా కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ గురించి ఏదో కేర్ అనేది ఎక్కువ తీసుకుంటా ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ తన ప్రేమంతా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్ మీ గురించి ఆలోచనతోనే ఈ పర్సన్ నైట్ అంతా నిద్రపోకపోవడము అండ్ ఏ మిడ్ నైట్ వరకు తను మేలుకునే ఉండడము, మీరు ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, సో ఇదంతా ఈ పర్సన్ అబ్జర్వ్ చేస్తూ ఉండడం అయితే చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకే, నైన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫైర్ యూనివర్స్. ఓకే, ఒకవేళ మీ పాస్ట్ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూ ఉన్నారు అంటే ఇక్కడ చూడండి, మీ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ ప్రజెంట్ తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారండి, ఏదో కోల్పోయారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఏదో ఎండ్ అనేది జరిగిందనమాట. ఒక రిలేషన్ కావచ్చు, ఒక పర్సన్ కావచ్చు, what ever maybe ఏదైనా ఉండొచ్చు, కానీ తన లైఫ్లో ఏదో ఎండ్ అయిపోయింది కాబట్టి ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. 24/7 మేబీ మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఇన్ని రోజులు మీరు ఈ పర్సన్ని చేసేసారు అంటే ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారనమాట. ఓకే, సేమ్ ఏంటంటే ఈ పర్సన్, మీరు ఈ పర్సన్ వెనుకాల అంతకుముందు పడి ఉన్నారు. మీరు తనని చాలా చేసేస్తూ ఉన్నారు. అండ్ ఈ రిలేషన్ కాపాడుకోవడానికి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు. అండ్ వేరే వారి మాటలకే తను ఇన్ఫ్లుయెన్స్ అవ్వడము, ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన వారు చూస్తున్నారా లేదా సింగిల్ చూస్తున్నారా, అండ్ హస్బెండ్ ఆర్ వైఫ్ నుంచి సపరేషన్ కోరుకున్న వారు ఉన్నారా, ఏదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్ని తనతో ఉన్న రిలేషన్ని మీరు కాపాడుకోవడానికి చాలా ప్రయత్నించారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదన్నమాట. మీరు ఏమైపోతే తనకేంటి సో అన్నట్టుగా మీరు తన వెంట పడతా ఉంటే తను మిమ్మల్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయారనమాట. ఓకే, అండ్ కొంతమందికి మీకు ఈ పర్సన్ గురించి ఆలోచించి ఆలోచించి అండ్ తన మీద ఎఫర్ట్స్ పెట్టి పెట్టి మీకు హెల్త్ కూడా వీక్ అయిపోయి ఉంటుందన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్ అయినా కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారు, కానీ మీరు ఈ పర్సన్ని పట్టించుకోవాలి అనుకోవడం లేదనమాట. తన మీద మీకు ప్రజెంట్ రాను రాను ఏంటంటే అంత ఇంట్రెస్ట్గా అనిపించడం లేదనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ లైఫ్లో తనకి ఏ విధంగా కూడా కలిసి రావడం లేదు అన్నట్టుగా చూపిస్తుందండి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్కి clarifier. Okay, the world bottom of the deck. Okay, ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ తన లైఫ్లో ఉన్న వారితో ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తున్నాయి. అండ్ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ కానీ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ వారే ఇంపార్టెంట్ అని కూడా ఈ పర్సన్ వారి మాటలే విని మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కూడా చేసి ఉంటారనమాట. కానీ ఇప్పుడు చూడండి, ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నాను అని చెప్పాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ లేరు అని మీరు అనుకోకండి. తన లైఫ్లో మీరు కాకుండా తన చుట్టూ చాలామంది ఉంటారు, తనని చూసుకునే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. కానీ మీ కేరింగ్ కానీ, మీ లవ్ కానీ, మీతో ఉన్న బాండింగ్ కానీ తను ఈ పర్సన్ ఎక్కడా ఫీల్ అవ్వలేకపోతున్నారనమాట. ఓకే, కాబట్టి మీ లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, the world, తన ప్రపంచం మీరే అనుకుంటున్నారు ఈ పర్సన్, తన సోల్మేట్ మీరే అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ అనేది ఉందండి. అండ్ ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ అనేది క్లియర్ కట్గా చూపిస్తుంది అనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్కి తను ప్రేయర్ చేస్తూ ఉన్నారు. మేబీ కొంతమందికి యూనివర్స్ అంటే తెలియదు అంటే, యూనివర్స్ అంటే తెలియదు అంటే దేవుడికి కూర్చొని అండ్ దేవుడి దగ్గర కూర్చొని అండ్ అక్కడ ప్రేయర్ చేస్తూ ఉండడము అండ్ దేవుడితో చెప్తా ఉండడము, నా లైఫ్లో నేను అన్ని కోల్పోయాను కానీ ఈ పర్సన్ అన్నా నా లైఫ్లో ఉండేటట్టుగా చూడండి దేవుడా అని దేవుడి దగ్గర అంతా చెప్తా ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ సక్సెస్ఫుల్గా మీతో లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు అనమాట. మీ ఇద్దరి మధ్యలో ఏదైనా మెమొరీస్ లాంటిది అది పదే పదే పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటున్నారు కాబట్టి తను చాలా డిస్టర్బ్ అవుతున్నారు అనమాట. ఓకే, మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనే మెసేజ్ అయితే ఇక్కడ ఉంది. ఓకే, అండ్ ఈ పర్సన్ కంటికి మీరు ఒక క్వీన్ లాగా ఉన్నారు. అండ్ ప్రజెంట్ మీ కెరియర్ మీద, మీ ఫ్యామిలీ మీద, మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు. ఎవరిని పట్టించుకోవడం లేదు. మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అదంతా చూపిస్తుంది అనమాట. అండ్ మీరు చాలా అందంగా తయారవుతున్నారు, ఒక క్వీన్ లాగా ఉన్నారు. మేల్ అయితే ఒక ఎంపరర్ లాగా ఉన్నారు, చాలా హ్యాండ్సమ్గా తయారవుతున్నారు. మీ బాడీని మీరు ఫిట్గా ఉంచుకోవడము అండ్ డైలీ వాకింగ్కి వెళ్ళడం ఇదంతా ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్కి మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో కనిపిస్తున్నారండి. అండ్ తప్పకుండా ఈ పర్సన్ తన వైఫ్ అండ్ హస్బెండ్ మెటీరియల్ లాగా మిమ్మల్ని చూస్తున్నారనమాట. మీకు మ్యారేజ్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ కాకపోయి ఉండొచ్చు, కానీ తన వైఫ్ ఆర్ హస్బెండ్ స్థానంలో మిమ్మల్ని ఊహించుకుంటున్నారు ఈ పర్సన్. తన లైఫ్ పార్ట్నర్గా మీరే పర్ఫెక్ట్ పర్సన్ అని ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. కానీ తను దూరంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ టెంపరెన్స్ కార్డ్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. కానీ తన ఊహ మాత్రం ఏంటి, తన ఊహలో మీరు ఉన్నారనమాట. తనే నా హస్బెండ్, తనే నా వైఫ్. సో ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫైర్ యూనివర్స్, డెత్ కార్డ్కి క్లారిఫైర్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫైర్. ఓకే, ఈ పర్సన్ ఆల్రెడీ మీతో రిలేషన్ని పూర్తిగా ఎండ్ చేసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారండి. అండ్ చాలా పొసెసివ్ ఉంటుంది మీ పర్సన్కి. ఓకే, మీరు హ్యాపీగా ఉంటే ఈ పర్సన్ బయట లవ్ ఉన్నట్టుగా ఉంటారు, కానీ లోపల మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారనమాట. ఓకే, అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు. తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది. మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. అండ్ చాలా పొసెసివ్నెస్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే తను అనుకున్న విధంగా మాత్రమే మీరు ఉండాలి అని ఈ పర్సన్ అనుకుంటారనమాట. అంటే తను ఏం చేసినా సరే అదే రైట్ అనుకుంటూ ఉండాలన్నమాట మీరు. ఓకే, ప్రజెంట్ ఈ పర్సన్లో ఏదో ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ డెత్ కార్డ్ వచ్చింది అంటే ఈ విధంగా ఫీల్ అవుతున్నారంటే ఈ డెత్ కార్డ్ వల్లనే. అంటే ఈ పర్సన్ ఇన్ని రోజులు తనలో ఒక పొసెసివ్నెస్, జలస్ భావం ఉంది అంటే అదంతా ఎండ్ అయిపోయి అండ్ కొత్తగా స్టార్ట్ అవుతుంది అనమాట తన లైఫ్ అనేది. ఓకే, సో కాబట్టి ఈ ఫీలింగ్స్ అనేది మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది తనకు కలుగుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, తనకి పొసెసివ్నెస్ అండ్ ఇన్మెచ్యూర్తనం అదంతా ఎండ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ తనకి మళ్ళీ ఏదో కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. తన లైఫ్లో ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోతుంది అండ్ ఇంకొక సైకిల్ అనేది ఈ పర్సన్ లైఫ్లో స్టార్ట్ అవుతుంది అనేది రిప్రజెంట్ చేస్తుంది కార్డ్. ఓకే, మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటారు ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి. అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అనమాట. తప్పకుండా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారు. మళ్ళీ మీరిద్దరు కలిసే ఛాన్స్ అయితే ఉంటుందండి.
ఓకే, the world, తన ప్రపంచం మీరే అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తను సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటున్నారు. అండ్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా ప్రజెంట్ మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట మిమ్మల్ని. తన జీవితంలో మీరు ఉండాలి అండ్ మిమ్మల్ని మిస్ అవ్వకూడదు. సో ఇదంతా ఈ పర్సన్ ఫీల్ అవుతారు డెఫినెట్లీ. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది అండ్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న రిలేషన్ అంతా ఎండ్ అయిపోతుంది. అండ్ తన నెగటివిటీ కూడా కావచ్చు. ఒక తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఎవరు లేరు అంటే తన ఆలోచన ఉంటుంది కదా, తను ఎప్పుడు నెగటివ్గా ఆలోచించడము అండ్ నెగటివిటీలోనే బతికేయడము అలా ఉంటుంది కదా, అదంతా తనలో ఎండ్ అయిపోతుంది. అండ్ కొత్త సైకిల్ అనేది తన లైఫ్లో స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేస్తారనమాట ఈ పర్సన్. ఓకే, అండ్ రాశుల పరంగా అన్ని రాశుల వారు ఉన్నారండి. మేషం, సింహం, ధనుసు, కర్కాటకం, వృశ్చిక, మీనరాశి, తులారాశి అండ్ మకర రాశి, వృశ్చిక రాశి, అన్ని రాశుల వారైతే ఉన్నారు. ఓకేనా? కన్యా రాశి, అన్ని రాశుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉందో లాస్ట్లో మనం చూసేస్తాం. ఓకే, లైక్ చేయడం మర్చిపోకండి అండ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఓకే, ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది అనమాట మీరు లైక్ చేయడం వలన అండ్ కమెంట్ చేయడం వలన. ఈరోజు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది యూనివర్స్? మేషరాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి మేషరాశి వారు. అండ్ వృషభ రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, అండ్ మిథున రాశి వారు, మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు, మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది అండ్ మీకు ఏదో లక్కీ టైం అనేది కలిసి వస్తుందన్నమాట. ఓకే, అండ్ సింహరాశి వారు, మీకు ఎవరితో అయినా ఈరోజు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చండి. మీతో ఎవరైనా మైండ్ గేమ్ ఆడే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, అండ్ కన్యా రాశి వారు, మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారు. మీ పాస్ట్ పర్సన్ అయినా మీ లైఫ్లో రావచ్చు. అండ్ ఈ పర్సన్ వైపు నుంచి కూడా మీకు ఏదైనా మంచి గుడ్ న్యూస్ అనేది రాబోతుందన్నమాట. రీయూనియన్ కూడా ఉంది, చాలా హ్యాపీగా ఉంటారు కన్యా రాశి వారు. అండ్ తులారాశి వారు, మీ చుట్టూ మీరు వాల్ పెట్టుకుంటున్నారండి ఈరోజు.
అండ్ అంటే ఏదో ఒక రిలేషన్లో బాధపడతా ఉన్నారనమాట మీరు. అండ్ వృశ్చిక రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ ధనుసు రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారు. అండ్ మీరన్నా ఎవరి లైఫ్లో నుంచైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీ లైఫ్లో నుంచైనా ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లో ఉన్న రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. అండ్ లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెలింగ్ చేయొచ్చు మీరు. ఓకే. అండ్ కుంభరాశి వారు డెత్, మీ లైఫ్లో ఏదో ఎండ్ అనేది జరగబోతుందండి ఈరోజు. అండ్ మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే. అండ్ మీనరాశి వారు ఏదో టీం వర్క్ అనేది మీరు చేయబోతున్నారనమాట ఈరోజు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. Please like, share, subscribe to my channel. And మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.